హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ థర్టీలోకి వెళ్ళిపోదామా? శ్రవంతి మనసులో నేనంటే ఇష్టం ఉంది, బట్ నన్ను ఒక స్టూడెంట్గా చూస్తోంది కానీ ఒక ప్రేమికుడిగా చూడలేకపోతుంది. తన మనసులో మాట బయటపడడానికి ఎందుకో మొహమాట పడుతోంది, ఇంకా భయపడుతోంది. కారణం తెలుసుకోవాలి. ఎలా అయినా నా శ్రవంతిని నేనే దక్కించుకోవాలి. అజీం లాంటి తాటాకు చప్పుళ్ళకి భయపడితే ఇక నా ప్రేమలో ఉన్న నిజాయితీ ఎలా బయటికి చూపించగలను? కనీసం ఒక పరిచయస్తుల్ని చూసినట్లు కూడా నన్ను చూడకుండా శ్రవంతిని ఆపుతున్నాడు అజీం. చెప్తా, ఈ రోజుతో శ్రవంతి నా సొంతమని కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైనట్లుగా చేస్తాను. ఎవరైతే చూసి ఏమైనా అనుకుంటారేమోనని భయపడుతూ నన్ను దూరం పెడుతోంది కదా శ్రవంతి, ఇప్పుడు ఆ అందరి ముందే శ్రవంతిని ప్రపోజ్ చేస్తాను అనుకున్నాడు అమర్ మనసులో. దానికి తగ్గట్టుగానే ప్లాన్ కూడా చేసుకున్నాడు. ఇదిలా ఉంటే అక్కడ సత్య వెళ్ళిపోతున్నాడు అని తెలిసి టెన్షన్గా వచ్చిన గాయత్రి, సత్య, అంకుల్ చెప్పేది నిజమా? నువ్వు మళ్ళీ స్టేట్స్ వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా అన్న గాయత్రితో, అవును గాయత్రి, నేను వచ్చిన పని పూర్తయిపోయింది. ఇక నేను ఇక్కడ ఉండి కూడా లాభం లేదు. అందుకే స్టేట్స్ వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను అన్నాడు సత్య కాస్త ముభావంగా. తన మాటలకు ఆశ్చర్యపోయిన గాయత్రి, అదేంటి సత్య, వచ్చిన పని అయిపోవడమేంటి? నువ్వచ్చి ఇంకా పది రోజులు కూడా పూర్తి కాలేదు, అప్పుడే వెళ్ళిపోతానంటున్నావు? అసలేం జరిగిందో చెప్పు అంది గాయత్రి కాస్త అయోమయంగా. ఏం లేదు గాయత్రి, అక్కడ job, friends, colleagues, office work చాలా పెండింగ్స్ ఉన్నాయి. అందుకే నేనిక బయలుదేరాలి అంటున్న సత్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, లేదు, నువ్వేదో దాస్తున్నావు. అయినా అంకుల్ అంత క్లియర్గా చెప్పారు కదా సత్య, తను ఇక కాలేజ్ చూసుకోవడం కష్టంగా ఉంది, నిన్ను చైర్మన్గా ప్రకటిస్తానని, మళ్ళీ జాబ్ వర్క్ అంటావేంటి? ఎంత జీతం వచ్చినా మన సొంత వాళ్ళతో కలిసి ఉన్నట్లు, మన ఊర్లో మనం ఉన్నట్లు ఉండదు కదా సత్య అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది గాయత్రి. నేను అంత దూరం వెళ్ళింది, ఉద్యోగం చేస్తున్నది కేవలం నా సాటిస్ఫాక్షన్ కోసమని నీకు కూడా తెలుసు కదా గాయత్రి. డబ్బు నాకు ముఖ్యం కాదు, మనం చేసే పనిలో మన ఆత్మగౌరవం నిలబడేలా ఉండాలి, మన ఇష్టం తీరేలా ఉండాలి అన్న సత్య మాటలకు, అయితే మరెందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు? సరే సత్య, ఇవన్నీ నాకు తెలీదు. నువ్వు ఈరోజు బయలుదేరడానికి వీల్లేదు, ఇంకొన్ని రోజులు ఉండి ఆ తరువాత ఆలోచిద్దాం అంటూ ఫైనల్గా చెప్పింది గాయత్రి. అది కాదు గాయత్రి, నా మనసేం బాలేదు, నన్ను వెళ్ళని ప్లీజ్, ఇబ్బంది పెట్టద్దు అంటున్న సత్యతో, మనసుదేముంది సత్య, మనం చేసే పనులను బట్టి మారుతూ ఉంటుంది. అయినా నీకు ఈరోజు ఒక విషయం చెప్పాలి. నేను మొదటిసారి నా మనసులో మాట అమర్కి చెప్పాలి అనుకుంటున్నాను. సో నువ్వు ఈరోజు ఇక్కడే ఉండాలి. నేను ఎలా ఎక్స్ప్రెస్ చేశాను, తను ఎలా రిసీవ్ చేసుకున్నాడు, ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఎలా ఉంది అని నాకు చాలా టెన్షన్గా ఉంది సత్య. ఒక ఫ్రెండ్గా నా దగ్గరే ఉండి నన్ను ప్రోత్సహిస్తావని చాలా ఆశపడ్డాను. కానీ నువ్వు ఇలా వెళ్ళిపోతానంటే మాత్రం నా మనసుకి చాలా కష్టంగా ఉంది అంటూ బుంగమూతి పెట్టింది గాయత్రి. నీ మనసులో అమరున్నాడని తెలిసింది కాబట్టే ఇక ఈ ఊర్లో ఉండేందుకు నాకు మనసు అంగీకరించటం లేదు గాయత్రి. ఎంత వేరంగా నీ నుండి దూరంగా వెళ్ళిపోదామా అని ఆలోచిస్తున్నాను. అటువంటిది నువ్వు ప్రపోజ్ చేస్తూ ఉంటే నీ ఎదురుగా ఉండి నిన్ను అబ్జర్వ్ చెయ్యాలా, నువ్వు ఎలా చెప్తున్నావో అని చూడాలా? ఎందుకు గాయత్రి, ఎందుకు ఇంకా నా మనసుని చిత్రవద చేస్తున్నావు అనుకుంటూ మనసులోనే బాధపడుతున్నాడు సత్య. హలో సత్య సార్, ఏంటి సమాధానం చెప్పరు? నీ ప్రయాణం ఆగిపోయినట్లే కదా అంది గాయత్రి ఉత్సాహంగా. అయినా నువ్వు నీ లవ్ ప్రపోజ్ చేస్తున్నప్పుడు నేనెందుకు గాయత్రి? అయినా ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమను తెలియపరుచుకునేటప్పుడు మూడో వ్యక్తి పక్కనే ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది. పైగా నేను నీకు ఫ్రెండ్, కానీ అమర్కి నేనెవరో తెలియదు కదా, కాబట్టి ఇబ్బందిగా ఫీల్ అవుతాడేమో అన్నాడు సత్య కాస్త ఇబ్బంది పడుతూ. హలో సార్, ఆ మాత్రం జ్ఞానం నాకు ఉంది. నేను చెప్పింది దూరంగా ఉండి చూడమని, పక్కనే ఉండమని కాదు కదా. అయినా ఇన్ని మాటలు అనవసరం సత్య, నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి అంతే, ఇది ఫైనల్ అన్న గాయత్రితో, అది కాదు గాయత్రి, నా మాట విను అని సత్య చెప్తున్నా వినకుండా, ఇంకా వినటానికి ఏం లేదు, ఈ గాయత్రి ఒకసారి ఫిక్స్ అయితే ఆ దేవుడే దిగి వచ్చినా వినదన్న విషయం నీకు కూడా తెలుసు కదా. మరేం మాట్లాడకుండా నువ్వు కూడా నాతో పాటు కాలేజ్కి రా, పది నిమిషాల్లో తయారవు, నేను ఎదురు చూస్తూ ఉంటాను అని అక్కడే కూర్చుంది గాయత్రి.
అక్కడ క్లాస్లో లెక్చరర్ చెప్పే లెసన్ వినకుండా టెన్షన్గా ఉన్న విజయ్ అమర్ వైపు చూసి, అమర్ నాకు చాలా కంగారుగా ఉంది అంటున్న విజయ్ వైపు ఆశ్చర్యంగా చూశాడు అమర్. ఇప్పుడు ఏమైందిరా, ఎందుకు టెన్షన్, ఇంకా ఏం జరగలేదు కదా అంటూ కూల్గా సమాధానమిచ్చిన అమర్ వైపు కాస్త కోపంగా చూస్తూ, అదే కదా నా భయం, ఎప్పుడు శ్రవంతి మేడంకి అందరి ముందు ప్రపోజ్ చేస్తావోనని టెన్షన్గా ఉంది అమర్ అన్నాడు విజయ్ నోటితో గోర్లు తెగ కొరుక్కుంటూ. హబ్బా, మళ్ళీ మొదలుపెట్టావా? ఆయన ప్రపోజ్ చేయడానికి సిద్ధమైన నాకు లేని కంగారు భయం నీకెందుకురా అన్నాడు అమర్ నవ్వుతూ. మరదే కదా, నిండా మునిగిన వాడికి చలి తెలీదు, ఒడ్డునున్నవాడే గజగజ వణికిపోతాడు. ప్రస్తుతం నా పరిస్థితి కూడా అంతే. నువ్వు ఏమీ పట్టించుకోవు, నాకు ఆలోచనలతో పిచ్చెక్కుతోంది. నీకు ఆమె తప్ప చుట్టూ ఉన్న సమస్యలు కనిపించటం లేదు. నాకు కనిపిస్తున్న సమస్యల్ని ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తూ ఉంటేనే గుండెపోటు వస్తోంది. నీకో విషయం తెలుసా అమర్? మీ నాన్నగారు నాకు నిన్న ఇండైరెక్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. ఈ సంవత్సరం మొత్తం బ్యాక్లాగ్స్ అన్నీ నువ్వు పూర్తి చేయకపోతే నాకు తోలు తీస్తా అని. మధ్యలో నేనేం చేశానురా స్వామి, నాకైతే అర్థం కావటమే లేదు. మరోపక్క ఆ అజీం సార్ ఎప్పుడు చూడు నా వైపు కోపంగా చూస్తూ ఉంటారు. నీ స్నేహితుడి ప్రవర్తన సరిగ్గా లేదు, నువ్వు వాడితో తిరిగితే నిన్ను కూడా తనతో పాటు డిస్మిస్ చేయవలసి వస్తుంది అని అంతకో కన్ను పెట్టుకుని చూస్తూ మరీ బెదిరిస్తున్నారా నన్ను. నిన్ను చూడబోతే నువ్వు ఆ అమ్మాయిని తప్ప ఆమె చెప్పే చదువుని గురించి అస్సలు ఆలోచించటమే లేదు. నా గురించి అయితే చెప్పనక్కర్లేదు అంటూ ఆపకుండా లొడా లొడా వాగుతున్న విజయ్ డిప్ప మీద ఒక్కటిచ్చాడు అమర్. హబ్బా అని డిప్ప పాముకుంటున్న విజయ్ వైపు చూసి, ఆపరా నీ నస, అసలే శారదా మ్యామ్ క్లాస్ పిచ్చ బోరింగ్గా ఉంది. ఆ రెండో బెంచ్లో రాహుల్ చూడు ఎలా నిద్రపోతున్నాడో అని చెయ్యి అడ్డు పట్టుకుని నవ్వుతూ మాట్లాడుతున్న అమర్ వైపు కాస్త కోపంగానే చూశాడు విజయ్. ఏంట్రా నేను మాట్లాడుతూ ఉంటే నీకు నసలాగుందా? ఎంత ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను, శారదా మేడం క్లాస్ లాగా బోర్ కొడుతోందా? అనరా అను. వెంకి పెళ్ళి సుబ్బు చావుకి వచ్చిందని నీ ప్రేమ నా ప్రాణాల మీదకు వచ్చింది అని తల కొట్టుకున్నాడు విజయ్.
అరే విజయ్, స్నేహితులన్న తర్వాత ఇవన్నీ కామన్ కదా, రేపు నీ ప్రేమకు నేను సహాయం చేయనా ఏంటి అని ఖుషీగా నవ్వుతూ చెప్తున్న అమర్తో, నువ్వు నాకు సహాయం చాలు బాబు చాలు, నీ ప్రేమ పెళ్లిపీటలు ఎక్కేలోగా ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో ఏమో, నాకైతే ఒక్క పిసరు కూడా అర్థం కావటం లేదు. మళ్ళీ నా ప్రేమ కోసం మాట్లాడుతున్నా, నాకైతే నమ్మకమే లేదు అని విజయ్ మాట్లాడుతున్నంతలోనే ఒక పేపర్ ఉండలా చుట్టి మీద పడేసరికి ఏంటా అని ఎవరు విసిరి ఉంటారా అని చుట్టూ చూస్తున్న విజయ్కి నీకు కాదు అమర్కి ఇవ్వు అని సైగ చేసింది గాయత్రి. ఈమె ఒకటి వీలు దొరికినప్పుడల్లా అమర్ని గోకడమే పని అనుకుని అమర్ చేయి పట్టుకుని పేపర్ చేతిలో పెట్టి మీ డార్లింగ్ నీకు ఇచ్చింది స్వామి అన్నాడు. శ్రవంతి శ్రవంతి నాకు లెటర్ రాసిందా అని ఆనందపడుతున్న అమర్ని తట్టి అంత లేదు గాయత్రి ఇచ్చింది అంటూ వెకిలిగా ఒక నవ్వు నవ్వాడు విజయ్. తానా అని నీరసంగా ఓపెన్ చేశాడు అమర్. క్లాస్ నుండి ఏదోలా బయటికి రా, నేను నీతో మాట్లాడాలి అని రాసింది. అది చూసి నవ్వుతూ నీలానే ఆమెకు కూడా మరో వ్యాపకమే లేదు, దొందు దొందే అని నవ్వాడు విజయ్. అప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య గుసగుసలన్నీ గమనిస్తున్న శారదా మేడం, విజయ్ ఇంకా అమర్ ఇందాక నుండి చూస్తున్నా ఇద్దరు క్లాస్ని డిస్టర్బ్ చేస్తున్నారు, బయటికి వెళ్ళి నిల్చోండి, get out of my class అని తిట్టారు. Thank you so much ma'am అని హ్యాపీగా వెళ్ళిపోతున్న ఇద్దరిని ఆపి ఇక్కడే క్లాస్ బయట నిల్చోండి అన్నారు. చచ్చాంరా దేవుడా అని అక్కడే నిల్చున్నారు ఇద్దరు. ఏదైతే అదైంది, శ్రవంతి కనిపిస్తుందేమో చూద్దాం విజయ్ అన్న అమర్ మాటలకు తల పట్టుకున్నాడు విజయ్. అరే విజయ్, మేఘనా ఏంటి ఎప్పుడు క్లాస్ చెప్పే టీచర్ బ్లాక్ బోర్డు తప్ప ఇంకేమీ చూడండి, ఈరోజు అదే పనిగా బయటికి చూస్తోంది అంటూ కాస్త అనుమానంగా అడిగాడు అమర్. ఏమో అమర్, నాకు తెలీదు అని విజయ్ కూడా మేఘనని పరిశీలనగా చూశాడు. ఇంతలో అజీం రౌండ్స్కి వచ్చి విజయ్ అమర్ బయట ఉండడం గమనించి మీ ఇద్దరూ మరి మారరా అని తిట్ల దండకం మొదలుపెట్టాడు. అలా అజీం అక్కడ ఉన్నంత వరకు మేఘన అతడినే చూస్తూ మురిసిపోవడం గమనించాడు అమర్. ఓహ్, అదా సంగతి, చాలా బాగుంది, నాకు బాగా ఉపయోగపడుతుంది, thank you Megha అనుకుని నవ్వుకున్నాడు అమర్. నేనిక్కడ ఇన్ని తిడుతూ ఉంటే నువ్వు మాత్రం అటు ఇటు చూస్తూ నవ్వుకుంటున్నావా? చాలా తేడాగా ఉంది అమర్ నీ ప్రవర్తన. ఇలాగే ఉంటే మీ నాన్నగారు కంప్లైంట్ చేయవలసి వస్తుంది. సరే ఆలోచించి మారతావని ఊరుకుంటూ ఉంటే చాలా ఎక్కువ చేస్తున్నావు అన్నాడు అజీం ఆవేశంగా. ఎందుకు సార్ నన్నే ప్రతిసారి టార్గెట్ చేస్తారు? ఆవిడేదో పక్కనున్న అబ్బాయి అల్లరి పెడితే అది మేమే అనుకుని బయటికి పంపారు. అయినా మా లాంటి స్టూడెంట్స్ వల్లనే మీ కాలేజ్కి ఎక్కువ ఆదాయం వస్తోంది, అర్థం చేసుకోండి అని కాస్త ముఖం చిరాగ్గా పక్కకు తిప్పుకున్నాడు అమర్.
అయినా ఉదయాన్నే నీతో పెట్టుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అనుకుని వెళ్ళిపోయాడు అజీం. నేను అడగగానే బయటకు వచ్చాడు అమర్. ఇక ఏదో కారణంతో నేను బయటకు వెళ్ళాలి అనుకున్న గాయత్రి ఎలా ప్రయత్నించినా శారదా మ్యామ్ చూసి చూడనట్లు ఊరుకుంటున్నారు. కానీ గాయత్రిని కసరడం, తిట్టడం, బయటికి పంపించడం చేయటమే లేదు. ఏమైంది ఈమెకి? అబ్బాయిలు కొంచెం మాట్లాడగానే బయటకు పంపించింది. అమ్మాయిలు ఏం చేస్తున్నా ఊరుకుంటుందా ఏంటి? ఇప్పుడు బయటకు వెళ్ళి అమర్ని ఎలా కలవడం? తరువాత అయితే ఏదో కారణం చెప్పి తప్పించుకుంటాడు అని ఆలోచించి ఇక ఇలా చేస్తే లాభం లేదు అనుకుని మ్యామ్ గెటింగ్ వామిటింగ్ అని ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అని చెప్పి బయటకు వచ్చేసింది గాయత్రి. ముందు అమర్ని చూసి నవ్వి తర్వాత వాష్రూమ్లోకి వెళ్ళి సత్యకి ఫోన్ చేసి, సత్య ఇప్పుడే అమర్కి ప్రపోజ్ చేయబోతున్నాను, వచ్చి చూడు ఎలా చెప్తున్నానో, తను ఎలా రిప్లై ఇస్తున్నాడో అని బలవంతం చేసి సత్య వచ్చినంత వరకు ఆగి సత్య దూరంగా ఉన్నప్పుడు అమర్ దగ్గరికి వచ్చింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.